స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి నేటికి తెలుగుదేశం పార్టీ నందు క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి తెలియజేసిన ఏ శ్రీనివాసులు రెడ్డి ఈయన రామకుప్పం మండలం విజ్లాపురం పంచాయతీ నందు రెండు పర్యాయాలు సర్పంచ్గా, ఎంపీటీసీగా, సింగిల్ విండో అధ్యక్షులుగా, చిత్తూరు మార్కెట్ సొసైటీ ఉపాధ్యక్షులుగా, రెస్కో డైరెక్టర్గా, రామకుప్పం మండలం అసైన్ కమిటీ సభ్యులుగా సేవలు అందించారు. శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేశారని కొనియాడారు. అనంతరం ఏ శ్రీనివాసులు రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ శ్రీనివాసులు రెడ్డి, రామకుప్పం మండలం విజులాపురం గ్రామ పంచాయతీ. నేను వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనభై రెండు నుంచి రాజకీయాల్లో ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం రామారావు స్థాపించిన ఎనభై రెండులో నేను పార్టీలో చేరినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీలోనే కొనసాగుతున్నాను. అందరికన్నా సీనియర్ నాయకుడే నేను. ముఖ్యంగా నేను వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సర్పంచ్గా విజలాపురం గ్రామ పంచాయతీలో పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచినాను. తర్వాత మళ్ళీ ఎంపీటీసీగా ఐదేళ్ళు మళ్ళీ గెలిచినాను. మళ్ళీ సర్పంచ్గా గెలిచినాను. మళ్ళీ రెస్కో డైరెక్టర్గా మూడు సంవత్సరాలు ఉన్నాను. అసైన్మెంట్ కమిటీ మెంబర్గా మూడేళ్ళు ఉన్నాను. ఈ నా ప పదవీ కాలంలో నేను సుమారు మా ఊర్లో ఎనలేని అభివృద్ధి చేసినాను. పేదవారికి ఇండ్లుండాలనే ఉద్దేశంతో అందరికీ ఇండ్లు సమకూర్చినాను. అదేవిధంగా డెబ్బై మందికి సీలింగ్ ద్వారా పట్టాలు ఇప్పించినాను. అదేవిధంగా డీకేటీ పట్టాలు కూడా సుమారు ముప్పై మందికి ఇప్పించినాను. అదేవిధంగా మా మా ఊరిలో పిహెచ్సి లేకపోతే పిహెచ్సి స్థాపించినాను. అదేవిధంగా పిహెచ్సి బిల్డింగ్ కూడా కట్టించినాను. అదేవిధంగా జడ్పీ హై స్కూల్ లేకపోతే కూడా దానికి కూడా ప్రజల సహకారంతో జడ్పీ హై స్కూల్ కూడా నేను ఏర్పాటు చేసినాను. అదేవిధంగా ఈ గ్రామాల్లో ఐదు ఊర్లు ఉన్నాయి ఈ పంచాయతీలో. ఈ పంచాయతీలో ఐదు ఊర్లు కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ అన్నీ కూడా ఏర్పాటు చేసినాను. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్స్ కట్టినాను. అదేవిధంగా చెరువు ఆయకట్ట చైర్మన్గా కూడా నేను పదేళ్ళ నుంచి కొనసాగుతున్నాను. ప్రస్తుతం కూడా చైర్మన్గానే ఉన్నాను. ఈ ఈ చైర్మన్ కాలంలో ఆ చెరువులో నీటి నీటి కుంటలు ఏర్పాటు చేసినాను, కాలువలు ఏర్పాటు చేసినాను. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నా ఈ నలభై మూడు ఏండ్ల రాజకీయ జీవితంలో నేను అనేక అభివృద్ధి, నేను తెలుగుదేశం పార్టీలో ఉండి రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పార్టీలో ఉన్నాను కాబట్టి, తర్వాత రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు కుప్పంలో పోటీ సేవ నుంచి అతనికి సన్నిహితుడిగా ఉంటూ అనేక విధాలుగా మా గ్రామానికి అభివృద్ధి చేసేందుకు పాటుపడినాను. తెలుగుదేశం గవర్నమెంటు ఇటీవల ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు మనం అనంతపురంలో జరిగిన పదే తేదీ మీటింగ్లో సూపర్ హిట్ అయ్యింది. అదేవిధంగా హంద్రీనీవా కాలువ కృష్ణానది నుంచి కుప్పం రావాలంటే ఎవరి చేత కాదు, మన ముఖ్యమంత్రి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు చంద్రబాబు ఉంటేనే ఇక్కడ ఈ కాలువ వచ్చింది, లేదా ఎవరి చేత కాదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో రాజపేట గ్రామం గ్రామం దగ్గర ఈ హంద్రీనీవా నీ నీళ్లు వదులుతామని చెప్పి ఊరికే దాన్ని వదిలి మరుసనాడు అది ఎండిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం <clears throat> పరమ సముద్రం చెరువు దాకా వచ్చి ఒగువ చెరువే నింపుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా విజలాపురం చెరువు కూడా మొన్న లిస్టులో లేకపోతే కూడా మొన్న పెట్టించినాను. దానికి నాలుగు కిలోమీటర్లు కాలువ కూడా ఇప్పుడు ప్రస్తుతం పని జరుగుతుంది. ఆ ఛానల్స్ పూర్తి అయితే విజలాపురం చెరువు కూడా నిండిపోతుంది. తర్వాత మిగతా చెరువులు కూడా నింపే ప్రయత్నం మా పంచాయతీలో కూడా మిగతా చెరువులు కూడా నింపేదానికి ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఈ సుదీర్ఘ నలభై మూడేళ్ల రాజకీయ జీవితంలో నేను చిత్తూరు జిల్లా డిసిఎంఎస్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గానే ఉన్నాను. అదేవిధంగా రామకుప్పంలో పిఎస్సిఎస్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆర్యన్లు ఉన్నాను. ఈ కాలంలో నేను రైతులకు కావాల్సిన రుణాలు ఇప్పి ఇప్పించినాను. రైతులకు మా సొసైటీ ద్వారా సుమారు కోటి రూపాయలు వ్యాపారం చేసి సొసైటీకి లాభం చేకూర్చున్నాను. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మన చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నేను చేస్తూనే ఉంటాను, ఇంకా చేస్తాను. మా గ్రామ అభివృద్ధికి మా గ్రామంలో విమానాశ్రయము పక్కలోనే వస్తూ ఉంది కాబట్టి విమానాశ్రయం వచ్చిన తర్వాత ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది, ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఎన్నికల హామీలు మన కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా యువతకు అనేక ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా సూపర్ సిక్స్ భాగంలో రై మహిళకు గ్యాస్ అవుతే ఏమి, ఉచిత ప్రయాణం అవుతే ఏమి, తల్లులకు స్కూల్ పోయే విద్యార్థులు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు రాజపేట రామకుప్పం మండలం రాజపేట దగ్గరకు వచ్చి ఒక సెటప్ చేసి నేను హంద్రీనీవా కుప్పం నీళ్ళు ఇస్తామని చెప్పి ఆ వద్దు మాత్రం వదిలేసి మరుసనాడు పెరుక్కొని పోయేసిన చరిత్ర కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం వైఎస్ఆర్కే చెల్లింది. అదేవిధంగా ఇక్కడ మన ముఖ్యమంత్రి ఉంటేనే, చంద్రబాబు నాయుడు ఇక్కడ ఎమ్మెల్యేగానే ఉంటేనే కుప్పం అభివృద్ధి చెందుతుంది, అన్ని గ్రామాలు అభివృద్ధి చెందుతా అని చెందుతుంది అని చెప్పి నేను తలుస్తున్నాను. నేను ఈ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో స్వర్గీయ రామారావు గారు నాకు అసైన్మెంట్ కమిటీ మెంబర్గా ఇచ్చినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు టెస్కో డైరెక్టర్గా నాకు నామినేట్ పదవి ఇచ్చినాడు. ఈ పదవి నాకు ఇచ్చిన దానికి రామారావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా యొక్క.